దివ్యధూపమాఘ్రాపయామి. భగవానయం మే భగవంతరహారయం మే విశ్వమే
ఎంఎస్ సార్ అండి, శ్రీకాంత్ సార్.
కార్యాలయే ప్రారంభోత్సవ ముహూర్త సుముహూర్తో యచ్చల గృహ్ణంతు సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
Okay sir.
సమర్పయామి. కుంకుమ సింధూరం సమర్పయామి. పుష్పమాలికార్థం పుష్పాన్ని సమర్పయామి. సార్, ఫ్యాన్ ఆఫ్ చేసి చూర్ణం సమర్పయామి. కుంకుమ సింధూరం సమర్పయామి. పుష్పమాలికార్థం పుష్పాన్ని సమర్పయామి. మహాలక్ష్మీ నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ సింధూరం.
ట్వంటీ ఎయిత్ నాడు ఓపెన్ చేయబోతున్నాము. అదేవిధంగా కుప్పంలో కూడా బ్లడ్ బ్యాంకు లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ డిమాండ్ వచ్చింది ఇక్కడి నుంచి కూడా, ప్రజల నుంచి. మీ ఎమ్మెల్యే గారు కూడా డిమాండ్ చేశారు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ పెట్టాలని చెప్పి. దాని గురించి కూడా మేము ఇక్కడ పెట్టే యోజన ఉంది మా దగ్గర. దానికి కూడా మేము నిధులు సమకూర్చుకొని, ఫండ్స్ సమకూర్చుకొని తప్పకుండా దాన్ని కూడా ముందు ముందు వచ్చే రానున్న రోజుల్లో ఇక్కడ కూడా బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేస్తాం.
సార్, ట్రస్ట్ స్కూల్ ఏమైనా స్టార్ట్ చేశారు?
ప్రస్తుతానికైతే మనం చల్లపల్లిలో ఒక నిరుపేద విద్యార్థులకు, తర్వాత కంప్లీట్లీ ఆర్ఫన్స్, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఒక నాలుగు వందల మంది చిన్నపిల్లలకి ఉచితంగా బోర్డింగ్, లాడ్జింగ్ అది పెట్టి ఒక ఫ్రీ స్కూల్ నడిపిస్తున్నాం. ట్రస్ట్ అనేది దాతల యొక్క డొనేషన్స్ మీద నడుస్తూ ఉంది. ఎంతమంది దాతలు ముందుకు వచ్చి డొనేట్ చేయగలిగితే మేము ఇక్కడ కూడా స్కూల్ పెట్టి నడిపించగలుగుతాం. దానికి మీ యొక్క మీకు ఆశ్వాసన ఇస్తున్నాను. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే రాష్ట్రం మొత్తంలో ఎక్కడెక్కడ అవసరం ఉందో అన్ని చోట్ల మేము ఫ్రీగా స్కూల్ పెట్టి నడిపిస్తాము. దాని గురించి నేను దాతలందరికీ కూడా విన్నపం మరొకసారి విన్నపం చేసుకుంటున్నాను మీ ద్వారా. దయచేసి ముందుకు రండి, చారిటీ చేయండి, చేతనైనంత సహాయం చేయండి. మీరు మీ ద్వారా వాలంటీర్గా పని చేయండి, మీకు చేతనైనంతగా మీరు డొనేట్ చేసి మీ మీ యొక్క సమయం కానీ చేతనైనంత దానం చేస్తే దాని ద్వారా ప్రజలకు ఉపయోగపడుతుంది. తప్పకుండా మేము ప్రతి పైసాని సద్వినియోగపరుస్తాము. నాణ్యతమైన నాణ్యమైన చదువుని, విద్యని వాళ్ళకి మనం ప్రొవైడ్ చేస్తాం ట్రస్ట్ ద్వారా.